అమెరికాకు కీలక ఎగుమతులు నిలిపివేసిన చైనా. అమెరికా చైనా మధ్య వాణిజ్య యుద్ధం మరింత తీవ్రతరమైంది. అరుదైన ఖనిజాలు, కీలకమైన లోహాలు, అయస్కాంతాలను ఎగుమతి చేయడం బీజింగ్ నిలిపివేసింది. దీంతో పశ్చిమ దేశాల్లో ఆయుధాలు, ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్స్, ఏరోస్పేస్ తయారీ, సెమీకండక్టర్లు కంపెనీలకు సమస్యలు ఎదుర్కానున్నాయి. ఎగుమతులకు సంబంధించిన నిబంధనలను చైనా రూపొందిస్తుంది. అప్పటి వరకు చైనా పోర్టుల నుండి మ్యాగ్నెట్ ఎగుమతులు నిలిపివేశారు. ఈ విషయాన్ని న్యూయార్క్ టైమ్స్ కథనంలో పేర్కొంది. ఈ నిబంధనలు అమల్లోకి వస్తే కొన్ని కంపెనీలు శాశ్వతంగా వీటి సరఫరా నిల్ నిలిచిపోనుంది. చైనా నుంచి దిగుమతులే కీలకం కానున్న కీలకం అమెరికాలో. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మొదలుపెట్టిన వాణిజ్య యుద్ధానికి ప్రతిస్పందనగానే కీలక విడిభాగాలు విడిభాగాల ఎగుమతులపై ఎగుమతులను చైనా ఆపేసింది. ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తి అవుతున్న అరుదైన ఖనిజాల్లో దాదాపు తొంభై శాతం పైన తొంభై శాతం పైన చైనా నుంచే వెళ్తున్నాయి. ఏప్రిల్ రెండు నుంచి బీజింగ్ వీటి ఎగుమతులపై ఆంక్షలు విధించింది. అప్పటికే చైనా ఉత్పత్తులపై యాభై నాలుగు శాతం టారిఫ్ ట్రంప్ విధించారు. వీటిని కాకుండా పర్మనెంట్ మ్యాగ్నెట్లు, ఇతర ఉత్పత్తులను కూడా నిలిపేశారు. ఈ ఈ లోటును భర్తీ చేసుకోవడం అగ్రరాజ్యానికి అగ్రరాజ్యం అమెరికాకు ఇబ్బందికరంగా మారనుంది. అమెరికాతో వాణిజ్య ఉద్రిక్తతలు మరింత ముదిరితే ఇలాంటి చర్యలు చేపడతామని బీజింగ్ ఎప్పటి నుంచో హెచ్చరిస్తుంది. ప్రపంచ చైనా నిర్ణయం ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలపై ప్రభావం పడనున్నట్టు తెలుస్తుంది. చైనా చేపట్టిన చర్యల ప్రభావం కేవలం అమెరికాకే పరిమితం కాకుండా అన్ని దేశాలపై ఉండనుంది. కీలక ఖనిజాలు, మైనింగ్, ప్లా ప్రాసెసింగ్లో చైనా తనకున్న శక్తిని ఆయుధంగా వాడుతుంది. దీంతోపాటు ఎక్స్పోర్ట్ లైసెన్స్లు పరిమితం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అమెరికాలో అమెరికాలోని Lockheed Martin, Tesla, Apple వంటి సంస్థలు చాలా ముడి పదార్థాల కోసం బీజింగ్ పైనే ఆధారపడుతున్నాయి. అమెరికా ప్రభుత్వం వద్ద రేర్ ఎర్త్ మినరల్స్ నిల్వలు ఇప్పటికే ఉన్నాయి. రేర్ ఎర్త్ మినరల్స్ నిల్వలు ఇప్ప ఇప్పటికే ఉన్నాయి. కానీ తమ డిఫెన్స్ కాంట్రాక్టర్లకు సరఫరా చేయడానికి మాత్రం అవి సరిపోవు. దీంతో చైనా తీసుకున్న నిర్ణయం పూర్తిగా అగ్రరాజ్యానికి చ దెబ్బగానే చూస్తున్నారు.